రాష్ట్ర బడ్జెట్లో మైనార్టీలకు 3,003 కోట్ల రూపాయల నిధులు కేటాయించడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. కమిటీ అధ్యక్షులు ఖాజా నజీముద్దీన్, పట్టణ అధ్యక్షులు అబీద్, జనరల్ సెక్రటరీ మహమ్మద్ ముబీన్ నేతృత్వంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగినటువంటి వేడుక సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు మల్లు భట్టి విక్రమార్క, దుద్దిల్ల శ్రీధర్బాబు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మైనార్టీలకు ప్రాధాన్యమిస్తూ బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించడం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
तेलंगाना के जो सीएम साहब रेवंत रेड्डी साहब माइनॉरिटी के लिए जो 3,300 करोड़ सैंक्शन करे हैं, उन लोगों का बहुत बहुत शुक्रिया। रेवंत रेड्डी साहब, भट्टी विक्रमार्क साहब, श्रीधर बाबू साहब, हमारे राज ठाकुर एमएलए साहब, उन लोगों का सबका शुक्रिया अदा करो। यहाँ पे जितने लोग माइनॉरिटी के लोग हैं उन लोगों को भी शुक्रिया अदा करो और उधर और ज़्यादा बोले तो कांग्रेस पार्टी की तरफ से भी उन लोगों को शुक्रिया अदा करो।
రాష్ట్రంలో ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మైనార్టీలకు ప్రతి విషయంలో న్యాయం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ఈరోజు బడ్జెట్లో మైనార్టీస్కి 3,300 కోట్ల రూపాయలు మైనార్టీస్కి అంటే మనకు మైనార్టీస్ కేటాయించడం జరిగింది. అయితే దీంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంలో మాకు ఇక్కడ గౌరవనీయులైన శ్రీధర్ బాబు గారికి మరియు మా యొక్క ఎమ్మెల్యే గారైన రాజ్ ఠాకూర్ గారికి మరియు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక మంత్రి మరియు డిప్యూటీ సీఎం గారైన మన యొక్క భట్టి విక్రమార్క గారికి మేమందరం అంటే మైనార్టీస్ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈరోజు అందరూ గోదావరి ఖనిలో రామగుండం కాన్స్టిట్యున్సీలో ఇవాళ అందరూ సంబరాలు జరుపుకున్న తరుణంలో ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. కావున మేమందరం మైనార్టీస్ తరఫున అందరం కలిసేసి ఇక్కడ సంబరాలు జరుపుకుంటూ ఇక్కడ విజయోత్సవంతో మేము మన యొక్క సీఎం గారికి మరొకసారి మన యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ కూడా రామగుండం నియోజకవర్గంలో మన మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో ప్రజాపాలన సజావుగా జరుగుతుంది. ఇక్కడి ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇక్కడ డెవలప్మెంట్ గురించి అంటే మన యొక్క మైనార్టీసే కాకుండా మిగతా వాళ్ళ డెవలప్మెంట్ గురించి చాలా పనిచేస్తూ ఉన్నారు. దానికి మేమంతా అండగా ఉంటామని చెప్పి
గోదావరిఖని పట్టణంలో చౌరస్తాలో మేమందరం మైనార్టీలు చాలా సంతోషంగా ఆనందంగా పాలాభిషేకం చేయడం జరిగింది.
పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, మా ప్రియతమ నాయకులు మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అలాగే మా రామగుండం ముద్దుబిడ్డ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ గారికి ప్రత్యేకంగా ఈ రామగుండం నియోజకవర్గ ముస్లిం మైనార్టీ తరఫున వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసినారో మైనార్టీలకు ప్రత్యేకంగా మేము చూస్తాము, వాళ్లకు వాళ్ళ అభివృద్ధిలో మేము తోడ్పాటు చేస్తామని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అదే మాట మీద ప్రజాపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అని నిరూపించిన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, కళ్యాణి సింహాచలం, హనుమ సత్యనారాయణ, మైనార్టీ నాయకులు అబ్దుల్ గఫూర్, అబిద్ వాహీద్, ముస్తఫా, సిరాజుద్దీన్, సర్వర్, హఫీజ్, తాజుద్దీన్, ఫజల్ బేగ్, యాకూబ్ గౌస్, ముస్తాక్, సిరాజ్, ఉరుకాన్ తదితరులు పాల్గొన్నారు.